హాయ్ హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఆదివారం. మా ఊర్లో అయితే పోచమ్మ పండుగలు చేస్తున్నారనమాట. మా ఊరు కాదు, చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో కూడా పోచమ్మ పండుగలు అనేవి చేస్తున్నారనమాట. మేము దర్శనానికి వెళ్ళాము, మార్నింగే వెళ్ళాము. బట్ కాకపోతే అక్కడ రష్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. క్యూ లైన్ పాటించాలి అనే ఉద్దేశంతో లైన్లో ఉన్నాము. ఇక్కడ మూడు రోడ్ల దగ్గర పోతరాజు స్వామి కూడా ఉంటారు. ఆయనను దర్శించుకోవడానికి మేమైతే క్యూ లైన్లో వెళ్ళి పసుపు కుంకుమ అన్నీ వేసి దేవుణ్ణి అయితే దర్శించుకోవడం జరిగింది. ఇలా దర్శించుకొని మళ్ళీ పోచమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా మనం తెచ్చిన ప్రసాదాలు, కొబ్బరికాయ అన్నీ సమర్పించడం జరిగిందన్నమాట. మా ఊళ్ళో అయితే చూసారుగా, జాతరలాగా అందరూ బిజీ బిజీగా పసుపు కుంకుమలు, పువ్వులు, ప్రసాదాలు విపరీతంగా తీసుకొచ్చి దేవుణ్ణి హడావిడి చేసేస్తున్నారు. ఇక్కడ మీకు ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు అనమాట. వాళ్ళే మనం తెచ్చినవన్నీ తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించి మనకి ప్రసాదం రూపంలో ఇస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ చేత్తో బొట్టు పెట్టించుకోవడం, పువ్వులు తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే మంచి జరుగుతుందని. ఇక్కడ కోళ్ళు మేకలు జడితిచ్చి కోయడం అయితే జరుగుతుంది. మీకు ఆ పోచమ్మ సందర్ పోచమ్మ పండుగ సందర్భంగా ఒక విషయం కూడా చెప్పాలి. పోచమ్మ పోతం చేస్తే మైసమ్మ మాయం చేస్తుంది అని అంటారట. ఎందుకంటే పోచమ్మ తల్లి ఊరందరినీ జాగ్రత్తగా కాపాడుతూ మన సంపదల్ని పెంచే రూపంలో ఉంటుందంట. మైసమ్మ మాత్రం వాటిని మాయం చేయడానికి చూస్తూ ఉంటుందని అంటారు. ఆ విషయంలో నాకు పెద్దగా తెలియదు, కానీ పోచమ్మ గురించి అయితే పోతం చేస్తుంది అనే విషయం ఐడియా ఉంది. ఇక్కడ చూస్తున్నారుగా, నాటుకోళ్ళు కోయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. కోసిన తర్వాత దాని తలకాయో కాలో అక్కడ ప్రసాదంగా తగిలించి మరీ వెళ్తూ ఉంటారు. ఓకే, మీ మీ ఊళ్ళో కూడా ఇలా చేసుకుంటారా? అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం.